హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రస్తుతం మనం అన్నమయ్యజిల్లా మదనపల్లిలో ప్రముఖ వైద్యులలో ఒకరైన డాక్టర్ నవీన్ కుమార్ గారి దగ్గర ఉన్నాం. సార్ని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. Doctor Baisani Naveen Kumar, it's not only a name but also a popular brand, people's golden hand. ఎందుకు అలా అంటున్నానో ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. డాక్టర్, యాక్టర్, కండక్టర్, కలెక్టర్ అనే తేడా లేకుండా ప్రపంచం మొత్తాన్ని గడగడలాడిస్తూ కరోనా మహమ్మారి, ముఖ్యంగా మొదటి వేవ్లో కరాల నృత్యం చేస్తున్న వేళ చావుకు ఎదురెళ్లి ప్రాణాలకు తెగించి తమ సిబ్బందికి తానున్నానన్న భరోసా అందించి కరోనా పేషెంట్లకు వైద్య చికిత్స అందించిన అతి కొద్ది డాక్టర్లలో ముందు వరుసలో నిలబడిన ప్రాణదాత డాక్టర్ నవీన్ కుమార్. సంపాదనే లక్ష్యంగా చేసుకుని వైద్య వృత్తిని వ్యాపారంగా మలిచిన ప్రస్తుత తరుణంలో మానవ సేవయే మాధవ సేవగా భావిస్తూ వైద్య వృత్తికి వన్నె తెస్తున్న మనీషి డాక్టర్ బైసాని నవీన్ కుమార్. పేషెంట్ని ఒక కస్టమర్లా చూస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో తన పేషెంట్ని ఒక గార్డియన్లా ఉంటూ కంటికి రెప్పలా కాపాడుతూ మంచి మాటలతో సగం రోగాన్ని తగ్గించగా శక్తిగల మహనీయుడు ఈ డాక్టర్ నవీన్ కుమార్. రోగానికి అవసరమైనంత మేర మాత్రమే వైద్యాన్ని అందిస్తూ సాధారణ జ్వరాలు, విష జ్వరాలు, విషమ జ్వరాలు, అంతుపట్టని జ్వరాలు లాంటి ఎన్నో క్లిష్టమైన పరిస్థితులను అవగాహన కల్పిస్తూ, ఇంకా చెప్పాలంటే నిజమైన, నిస్వార్థమైన, నికార్సైన వైద్య సేవలను అందిస్తూ తరిస్తున్న అసమాన డాక్టర్ శ్రీ బైసాని నవీన్ కుమార్ గారితో కలిసి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు. సార్, ఇప్పుడు కొంతమందికి జ్వరం మూడు అక్ష మూడు అక్షరాల పదం. ఈ జ్వరం అనేది కొంతమందికి జస్ట్ పారాసిటమాల్ టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది. ఇంకొంతమంది ఒక వెయ్యి రెండు వేలు ఖర్చు పెడితే తగ్గిపోతుంది. ఇంకొంతమందికి అయితే లక్షల్లో ఖర్చు అవుతుంది. యాక్చువల్గా జ్వరం ఎందుకు వస్తుంది?
ఓకే, జ్వరం అనేది మన శరీరంలో ఉండకూడనటువంటి క్రిములు, ఎయిదర్ బ్యాక్టీరియా కానీ, వైరస్ కానీ, ఫంగస్ కానీ మన బాడీలోకి ఏదో ఒక రూపంలో ఎంటర్ అయ్యి దాని పిల్లల్ని, దాని సంతతిని మల్టిప్లై చేస్తారు.
ఓకే
దాని రియాక్షన్గా జ్వరం వస్తుంది.
ఓకే
దీన్ని ఇన్ఫెక్షియస్ కాజ్ అంటారు. ఇంకో కారణం కూడా ఉంటుంది, అది చాలా రేర్. అంటే ఇన్ఫెక్షన్ లేకుండా కూడా జ్వరం రావచ్చు, కొన్ని రకాల క్యాన్సర్లు అవన్నీ అవన్నీ చాలా రేర్.
ఓకే
కామన్గా ఏదన్నా ఇన్ఫెక్షన్ వస్తే జ్వరం వస్తుంది.
ఓకే ఇంతకు జ్వరం అంటే ఏంటి సార్?
సో చాలామంది ఓపీలో చూస్తుంటాం, ఒక నెల నుంచి జ్వరం అని టైఫాయిడ్ జ్వరం చేసు చెక్ చేసుకొని దానికి మందులు వాడుతూ ఉంటారు, కానీ వాళ్ళ లక్షణాలు తగ్గవు.
అవును సార్,
సో లోతుగా వెళ్తే వాళ్ళు ఏమంటారంటే మాకు నొప్పులు ఉన్నాయి, మెడ నొప్పులు ఉన్నాయి, దానికోసం ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తే టెస్ట్ చేసి జ్వరం ఉందని చెప్పారు, దానికి మందులు వాడుతున్నామంటారు. జ్వరం అంటే ఏమి అని ఈ ప్రశ్న కానీ మీరు వేసినారంటే ఎవ్వరూ కరెక్ట్గా సమాధానం చెప్పలేరు.
అవును సార్.
జ్వరం అంటే నిద్ర లేస్తానట్లే నైంటీ నైన్ డిగ్రీస్ పైన మీ బాడీలో ఉష్ణం పెరిగితే దాన్ని జ్వరం అంటారు.
Okay
లేదా రోజులో ఎప్పుడన్నా సరే హండ్రెడ్ డిగ్రీస్ పైన టెంపరేచర్ కానీ థర్మామీటర్లో చెక్ చేసినప్పుడు హండ్రెడ్ డిగ్రీస్ పైన టెంపరేచర్ వస్తే దాన్ని ఫీవర్ అంటారు.
ఓకే
సో ప్రాక్టికల్గా వంద దాటితే జ్వరం. ఎవరు కానీ థర్మామీటర్లో చెక్ చేసుకోకుండా వంద డిగ్రీలు దాటకుండా డాక్టర్ దగ్గరికి పోయి నాకు జ్వరం వస్తుందని చెప్పకూడదు.
okay
నొప్పులు, సుస్తు, నీరసము, మెడ నొప్పి, తలనొప్పి ఇవన్నీ చాలా చాలా విషయాలు వస్తాయి. కానీ జ్వరం థర్మామీటర్ పెడితే వంద దాటితే జ్వరం, లేకపోతే జ్వరం లేదన్నట్టు.
okay ఓకే ఒక సాధారణ రోగి జ్వరం వస్తే ఏం చేయాలి?
సో ఫస్ట్ జ్వరం వస్తానట్లే డాక్టర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళకూడదు.
ఓకే
సో ఎవరికి జ్వరం వచ్చినా, కటిక పేదవాడికి జ్వరం వచ్చినా, ఒక మల్టీ మిలియనర్ జ్వరం వచ్చినా ప్రపంచంలో ఉండే మాత్ర ఒకటే, అది పారాసిటమాల్.
ఓకే
సో మీ బరువుని బట్టి పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఫోర్ అవర్స్కి ఒకసారి వేసుకోవాలా.
ఓకే
రోజుకు రెండు సార్లు మూడు సార్లు కాదు, నాలుగు గంటలకు ఒకసారి. ఎందుకంటే పారాసిటమాల్ ట్యాబ్లెట్ వల్ల మీకు జ్వరం ఓన్లీ ఫోర్ అవర్స్కి కంట్రోల్, ఫోర్ అవర్స్ కంట్రోల్ అవుతుంది అంతే.
ఓకే
ఫిఫ్త్ అవర్కి మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది.
ఓకే
సో మీరు ఎన్ని కేజీలు ఉంటే దానికి ఇంటూ టెన్ మల్టిప్లై చేయాలి.
అవును సార్.
అంటే మీరు ఎనభై కేజీలు ఉంటే eight hundred milligrams to nine hundred milligrams వేసుకోవాలి.
సో ఇప్పుడు నేను ఎనిమిది ఎనభై కేజీలు ఉన్నాను అనుకోండి. అవును sir. okay, అట్లా నాలుగు గంటలకు ఒకసారి.
ఇప్పుడు మీరు fifty, fifty five, sixty kgs ఉంటే సిక్స్ ఫిఫ్టీ సరిపోద్ది.
ఓకే
ఎయిటీ నైంటీ ఉన్నారనుకోండి Five hundred ఎంజీవి two tablets వేసుకోవాలి.
అవును sir. Okay okay
one twenty kgs ఉన్నారనుకోండి సిక్స్ ఫిఫ్టీ ఎంజీవి టూ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి.
ఓకే ఓకే
ఇరవై ఐదు కేజీలు ఉంటే ఫైవ్ హండ్రెడ్ హాఫ్ ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్ డోస్ పారాసిటమాల్ పడకపోతే బాడీ రెస్పాండ్ కాదు, జ్వరం తగ్గదు. చాలామంది వెయిట్ ఎక్కువ ఉంటారు, చిన్న డోస్ వేసుకుంటారు, దానివల్ల జ్వరం కంట్రోల్ కాదు.
తగ్గలేకుండా.
సో జ్వరం వస్తానట్లే ఫస్ట్ టూ డేస్ వరకు ఫోర్ అవర్స్కి ఒకసారి మీ బాడీ వెయిట్ని ప్రకారము పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకొని ఇంట్లో ఓపిక్గా వెయిట్ చేయాలి.
ఓకే
ఏ జ్వరము ఒక్క రోజులో తగ్గదు.
ఓకే
ఎవరికి జ్వరం వచ్చినా ఇప్పుడు మనకు లైఫ్ ఉంటుంది కదా, మానవునికి ఒక ఎయిటీ టు నైంటీ ఇయర్స్ ఉంటుంది.
అవును సార్.
అదే ఒక ఆవు తీసుకున్నాం అనుకోండి, ఒక ten to fif twenty years వరకు బతుకుతుంది. అట్లా క్రిములు కూడా టూ టు సెవెన్ డేస్ బతుకుతాయి.
Two to seven days.
బాడీలోకి ఎంటర్ అయితే ఖచ్చితంగా two to seven days.
Okay
నూటికి తొంభై జ్వరాలు రెండు రోజుల పాటు ఇంట్లో పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసుకొని ఓపిక్గా వెయిట్ చేస్తే తగ్గిపోతుంది.
ఓకే
అంటే నూటికి తొంభై శాతం. వీళ్ళెవ్వరూ హాస్పిటల్కి పోయి డాక్టర్ దగ్గర చూపించుకొని అనవసరమైన పరీక్షలు మందులు వాడాల్సిన అవసరం లేదు.
లేదు.
టూ డేస్ తర్వాత అంటే థర్డ్ డే కూడా ఒకవేళ మీరు పారాసిటమాల్ వేసుకున్నా కూడా మీకు టెంపరేచర్ హండ్రెడ్ దాటి వస్తూ ఉంటేనే డాక్టర్ దగ్గరికి పోవాలి.
ఓకే
ఫస్ట్ డేనే పోయి అన్ని పరీక్షలు చేసుకోవడం ఇవన్నీ చేయకూడదు.
ఓకే ఓకే డాక్టర్ గారు, రో జ్వరం వచ్చిన రోగి డాక్టర్ని ఎప్పుడు కలవాలి, ఎప్పుడు టెస్టులు చేసుకోవాలి?
అదే ఇంతకుముందు చెప్పినట్లే first two to three days వరకు ఇంట్లో మీ వెయిట్ ప్రకారము పారాసెటమాల్ ఫోర్ అవర్స్కి ఒకసారి వేసుకొని, మూడో రోజు తర్వాత ఒకవేళ ఫీవర్ తగ్గకపోతే ఖచ్చితంగా చిన్న పరీక్ష చేసుకొని దాని ప్రకారం ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా ఫస్ట్ టూ డేస్ వరకు అయితే ఓపికగా ఉండొచ్చు సార్.
ఓకే.
ఒకవేళ ఫస్ట్ టూ డేస్లోనే డాక్టర్ని ఎప్పుడు కలవాలంటే, ఒకవేళ మీకు ఫీవర్తో పాటు విపరీతమైన వాంతులైనా, చాలా సుస్తు నీరసం, అంటే మీ చిన్న చిన్న పనులు కూడా మీరు చేసుకోలేకపోయినా, ఆకలి పూర్తిగా తగ్గిపోయింటే మాత్రమే ఫస్ట్ టూ త్రీ డేస్లో టెస్ట్ చేస్తారు.
ఓకే. ఓకే.
లేకపోతే నూటికి తొంభై శాతం వైరల్ ఫీవర్స్. ఖచ్చితంగా టూ టు త్రీ డేస్ మందులు వాడుకుంటే చాలా వరకు జ్వరాలు తగ్గిపోతాయి. మూడు రోజుల తర్వాత డాక్టర్ని కలవాలా, లేకపోతే ఫస్ట్ త్రీ డేస్లో వామిటింగ్స్ అవుతా ఉన్నా మీరు ఫుడ్ తినలేకపోతే అప్పుడు డాక్టర్ని కలవాలా, లేకుంటే కలవాల్సిన అవసరం లేదు.
అవసరం. టెస్టులో చాలా రకాలైన టెస్టులు ఉంటాయి కదా, ఎలాంటి టెస్టులు చేసుకోవాలి?
సో ఫీవర్ అంటానట్లే అన్ని టెస్టులు, టైఫాయిడ్లు, డెంగ్యూలు, కోవిడ్, ఇలా అన్ని పరీక్షలు చేయకూడదు.
అవును సార్.
సో మనం మామూలుగా చేయాల్సింది ఏమంటే సిబిసి, అంటే Complete blood counts.
Okay.
తెల్ల కణాలు ఎన్ని ఉన్నాయి, న్యూట్రోఫిల్స్ ఎంత ఉన్నాయి, ప్లేట్లెట్స్ ఎంత ఉన్నాయి, దీన్ని బట్టి అది వైరల్ ఫీవరా లేక బ్యాక్టీరియల్ ఫీవరా, ఇవి రెండు డిఫరెన్షియేట్ అవుతాయి.
ఓకే. Okay sir.
Fungal infections చాలా రేర్గా వస్తాయి, అది ప్రాక్టికల్గా మీరు ఆలోచించాల్సిన పనిలే.
Okay.
మనకు కావాల్సింది ఇది వైరల్లా బ్యాక్టీరియల్లా.
Okay.
ఎందుకంటే వైరల్ ఫీవర్ అయితే పారాసెటమాల్ తప్ప వేరే యాంటీబయాటిక్స్ ఏమీ వాడకూడదు.
ఓకే.
ఒకవేళ బ్యాక్టీరియల్ ఫీవర్ అయితే ఖచ్చితంగా యాంటీబయాటిక్ వాడితేనే తగ్గుతుంది.
Okay.
So మీరు చేయాల్సిన test C B C, complete blood counts. తెల్ల కణాలు ఐదు వేల నుంచి పదివేల మధ్యలో ఉంటాయి. తెల్ల కణాలు కానీ పదివేలు దాటితే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఐదు వేలు లోపల ఉంటే వైరల్ ఇన్ఫెక్షన్.
ఓకే.
న్యూట్రోఫిల్స్ అంటారు, మామూలుగా అరవై నుంచి అరవై ఐదు శాతం ఉంటాయి న్యూట్రోఫిల్స్.
Okay.
న్యూట్రోఫిల్స్ కానీ ఎయిటీ పర్సెంట్ దాటితే ఖచ్చితంగా అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. అంటే మామూలుగా తెల్ల కణాలని మనం ఏమంటామంటే పోలీస్ అంటాం, న్యూట్రోఫిల్స్ని రిజర్వ్ పోలీస్ అంటాం.
ఓకే.
సో ఎప్పుడన్నా ఊర్లో ఎవరైనా దొంగలు వస్తే పోలీసు వాళ్ళు ఎక్కువ వస్తారు, రిజర్వ్ పోలీస్ వస్తారు. సో దాన్ని బట్టి ఆ ఇన్ఫెక్షన్ ఎంత తీవ్రమైనది అనేది తెలుస్తుంది. ఇప్పుడు Suppose మీ తెల్ల కణాలు ఎనిమిది వేలు కాకుండా ఇరవై వేలు ఇరవై ఐదు వేలు వస్తే అది కొద్దిగా సివియర్ ఇన్ఫెక్షన్ అని అర్థం.
Okay. ఓకే.
సో న్యూట్రోఫిల్స్ కూడా నైంటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే అది చాలా సివియర్ ఇన్ఫెక్షన్ అని అర్థం. So only C B C and C R P, C reactive protein, ఇది కూడా బాడీలో ఇన్ఫెక్షన్, వైరల్ ఫీవర్లో సిఆర్పి పెరగదు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లో సిఆర్పి పెరుగుతుంది.
Okay.
ఈ రెండు పరీక్షలు చేసిన తర్వాతనే ఫర్దర్ టెస్టులు చేసుకోవాలి.
ఓకే. డాక్టర్ గారు, టైఫాయిడ్ టెస్టులు ఎప్పుడు చేయాలి?
సో మీరు ఎవరన్నా ఎవరి దగ్గరికి వెళ్ళినా రొటీన్గా చేసే పరీక్ష టైఫాయిడ్.
ఓకే.
టైఫాయిడ్ పరీక్షలో నెగిటివ్ టైఫాయిడ్ రిపోర్ట్ రానే రాదు. ఎప్పుడు ఎవరికి చేసినా కూడా పాజిటివ్ ఇస్తారు. టైఫాయిడ్ అనేది మనము రెండు రకాలుగా టెస్ట్ చేస్తాం టైఫాయిడ్. ఒకటి బ్లడ్ కల్చర్, రెండోది వైడాల్. ఫస్ట్ వీక్ ఫీవర్లో బ్లడ్ కల్చర్ చేయాలి. Blood culture facilities almost Madanapalle అంత రేంజ్ ఊర్లలో కూడా ఉండదు, ఇంకా పల్లెలో అసలు ఛాన్సే లేదు.
ఓకే, అవును సార్.
వైడాల్ టెస్ట్ అనేది మనము యాంటీబాడీస్ని చెక్ చేస్తాం. వైడాల్ టెస్ట్ ఫీవర్ వచ్చిన సెవెన్ డేస్ తర్వాత చేయాల్సిందే. యాంటీబాడీస్ తయారవ్వాలంటే బాడీలో సిక్స్ డేస్ పడుతుంది కాబట్టి సెకండ్ వీక్లో చేయాల్సిన టెస్ట్ టైఫాయిడ్. ఫస్ట్ రోజే టైఫాయిడ్ చేసుకొని మీకు జ్వరం లేకుండా పోయినా కూడా టెస్ట్ చేసి టైఫాయిడ్ ఉందని చెప్పి మందులు ఇస్తారు.
కంగారు.
కావాలంటే ట్రై చేయండి.
ఓకే ఓకే ఓకే
ఎప్పుడన్నా ఎవరి దగ్గరకన్నా వెళ్ళి ఊరికే జ్వరం లేనప్పుడు ఒకసారి టెస్ట్ చేయండి. టెస్ట్ చేసి మీకు టైఫాయిడ్ పాజిటివ్ ఉంది అన్నారు అనుకోండి, మీరు ఆలోచించుకోవచ్చు ఏం జరుగుతుంది అనేది.
ఓకే ఓకే
సో ఫీవర్ ఉన్నా లేకున్నా, మీకు జలుబు ఉన్నా, వేరే ఏ జ్వరం ఉన్నా కూడా టైఫాయిడ్ టైటర్స్ పాజిటివ్ ఇస్తారు.
ఓకే ఓకే
ఆ టైఫాయిడ్లో నెగిటివ్ రిపోర్ట్ అని చాలా చాలా రేర్గా చూస్తారు మీరు. అసలు టైఫాయిడ్ పరీక్ష చేయాల్సిన అవసరం లేదు.
అవసరమే లేదు.
టైఫాయిడ్ పరీక్ష ఎప్పుడు చేయాలంటే మీకు వన్ వీక్ పైన ఫీవర్ ఉండి, అన్ని పరీక్షలు ఎక్స్రే, అల్ట్రాసౌండ్ అన్నీ నార్మల్ ఉండి, వేరే ఏ కారణము దొరకలేదు అంటే అప్పుడు సెకండ్ వీక్లో వైడాల్ టెస్ట్ చేసి titres one in three twenty, one in one sixty positive ఉంటే అప్పుడు దానికి టైఫాయిడ్ అని అనుకోవాలి.
ఓకే. అనుకోవాలి.
మిగతా టైఫాయిడ్ టెస్ట్ చేసే కండిషన్ ఇది ఒకటే.
ఓకే.
మిగతా దేంట్లో కానీ టైఫాయిడ్ పరీక్ష చేయకూడదు.
సాధారణంగా జ్వరం అంటేనే వెంటనే యాంటీబయాటిక్స్ త్రీ డేస్ వాడాలి, ఫైవ్ డేస్ వాడాలి అని చెప్పి కొంతమంది ఆర్ఎంపీ డాక్టర్లు కావచ్చు, కొంతమంది మెడికల్ స్టోర్ వాళ్ళు కావచ్చు చెప్పేస్తుంటారు. దాంతో రోగి కూడా ఇమీడియట్గా వాడేయడము, ఆ టయానికి తగ్గడము, మళ్ళా ఇబ్బంది పడటం జరుగుతుంటుంది. యాక్చువల్గా ఎప్పుడు యాంటీబయాటిక్స్ వాడాలి?
సో చాలా మంచి ప్రశ్న. యాక్చువల్గా ఫీవర్లో అన్లెస్ ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అని ప్రూవ్ అయితే తప్ప యాంటీబయాటిక్స్ వాడకూడదు.
ఓకే.
ఎందుకంటే ఇండియాలో నెక్స్ట్ ఫ్యూచర్లో అన్నిటికంటే పెద్ద problem antibiotic resistance.
Okay.
So ఎప్పుడన్నా మనము ఒక బ్యాక్టీరియాని చంపాలా అంటే దానికి కోర్స్ ఉంటుంది. Three to five days, seven days, infection ఎక్కడ ఉందో దాన్ని బట్టి కోర్స్ ఉంటుంది.
అవును, కోర్స్ ఉంటాం.
సో పూర్తి కోర్స్ వాడితేనే ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. ఇప్పుడు సపోజ్ మీకు వైరల్ ఫీవర్ వచ్చింది అనుకోండి, మామూలు ఫీవర్, దానికి ఒక పారాసెటమాల్ వేసుకుంటే తగ్గిపోతుంది.
అవును అవును ఓకే.
కానీ మీరు మెడికల్ షాప్కి వెళ్తే చాలా రకాల మందులు ఇస్తారు. ఒక పెయిన్ కిల్లరు, ఒక పారాసెటమాల్, ఒక యాంటీబయాటిక్, ఒక రోజుకి రెండు రోజులకి ఇస్తారు.
అవును ఇస్తారు. అవును సార్.
ఇలా టూ డేస్ వన్ డే బాడీలో యాంటీబయాటిక్స్ ఎక్స్పోజ్ చేయడం వల్ల శరీరంలో ఉండే మంచి క్రిములు కూడా డ్యామేజ్ అవుతాయి, అవి మార్పు చెందుతాయి, మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ ఆర్గానిజమ్స్గా కన్వర్ట్ అయ్యి మామూలు రకమైన యాంటీబయాటిక్స్కి అది రెస్పాండ్ కానంత సివియర్గా అవుతాయి.
ఓకే ఓకే. అయిపోతుంది. ఓకే
కాబట్టి ఎప్పుడు కానీ యాంటీబయాటిక్స్ అస్సలు కన్ఫర్మ్ లేకుండా వాడనే వాడకూడదు.
ఓకే.
ఎప్పుడన్నా జ్వరం వస్తే మెడికల్ షాప్కి వెళ్ళి పారాసిటమాల్ ట్యాబ్లెట్ తీసుకోండి. కావాలంటే పెయిన్ కిల్లర్, పెయిన్ ఎక్కువ ఉంటే, పెయిన్స్ ఎక్కువ ఉంటే ఒక మెఫ్తాల్ ఫోర్ టూ అట్లా Basic pain killer two days వరకు.
అవును Okay
ఇంతకంటే ఎక్కువ మందులు ఇస్తే మాకు యాంటీబయాటిక్స్ వద్దు అని చెప్పాలి.
ఓకే
యాంటీబయాటిక్స్ మీరు ఎందుకు ఫీవర్ వస్తుంది, ఎక్కడి నుంచి ఇన్ఫెక్షన్ వస్తుంది కన్ఫర్మ్ కాకుండా యాంటీబయాటిక్స్ అయితే దయచేసి వాడకుండా ఉంటేనే మీరు సమాజానికి, దేశానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు.
ఓకే డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో డెంగ్యూ కేసు డెంగ్యూ కేసులు కూడా ఎక్కువ అవుతున్నాయి. డెంగ్యూ ఒకవేళ పాజిటివ్ వస్తే ఎప్పుడు అడ్మిట్ చేయాలి, ఏం చేయాలి?
ఓకే, సో డెంగీ అనేది ఒక వైరల్ ఫీవర్.
ఓకే.
నేను చెప్పాను కదా, వైరల్ ఫీవర్కి మందులు లేవు. డెంగీ జ్వరానికి పారాసిటమాల్ తప్ప టోటల్ డ్యూరేషన్ ఆఫ్ ట్రీట్మెంట్లో ఎక్కడ ఎటువంటి మందులు వాడాల్సిన పని లేదు. సో మామూలుగా ఏదైనా జ్వరం వస్తే మనం జ్వరం వచ్చినప్పుడు అడ్మిట్ అయ్యి జ్వరం తగ్గుతానే డిశ్చార్జ్ అవుతాం. డెంగీ జ్వరం ఎట్లుంటుందో చెప్తాను. First four days five days బాగా ఫీవర్ కాస్తుంది, one nought two one nought three tablet వేసుకోవాలా, ఓపిక్గా ఉండాలా. ఎప్పుడైతే ఫీవర్ స్టాప్ అవుతుందో ఫోర్త్ డేనో ఫిఫ్త్ డేనో ఆ రోజు ప్లేట్లెట్స్ తగ్గుతాయి. అంతవరకు ప్లేట్లెట్స్ బాగానే ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఈ ఒక్క జ్వరంలోని ఫీవర్ తగ్గినాక అడ్మిట్ కావాలా. ఫీవర్ తగ్గే స్టేజ్ వస్తానట్లే మీకు వామిటింగ్ స్టార్ట్ అవుతాయి. ప్లాస్మా లీకేజ్ అని ఒక ప్రాసెస్ జరుగుతుంది. సో పొట్టలో లివర్ దగ్గర నీరు చేరుతుంది, కొందరికి మొగం వాపులు వస్తాయి, బీపీ డౌన్ అవడము, ఇవన్నీ జరుగుతాయి.
ఓకే. ఓకే.
ఇవన్నీ at the end of first week జరుగుతాయి. సో ఫీవర్ వచ్చిన వెంటనే డెంగ్యూ వస్తానట్లే పోయి అడ్మిట్ కాకూడదు.
ఓకే.
సో పారాసెటమాల్ వేసుకొని మామూలు ఇంకా శరీరానికి వేడి నీళ్ళతో తుడుచుకోవడము ఇలాంటి మెజర్స్ అన్నీ చేసుకోవచ్చు.
ఓకే.
ఫీవర్ స్టాప్ అయ్యే ఎప్పుడైతే మీరు ఫుడ్ తినలేరో, వామిటింగ్ అవుతా ఉందో అప్పుడు హాస్పిటల్లో ఖచ్చితంగా అడ్మిట్ కావాలి.
ఓకే.
డెంగ్యూలో ట్రీట్మెంట్ అంతా ఫ్లూయిడ్స్ మాత్రమే. నీటిని ఎంత కరెక్ట్గా ఇస్తామో, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా, అంత సింపుల్ ఇంప్రూవ్మెంట్, అంత క్లియర్గా ఇంప్రూవ్ అవుతారు.
Okay. ఓకే.
సో ప్లేట్లెట్స్ అనేది డెంగ్యూలో అస్సలు ఇంపార్టెంట్ విషయం కాదు. ప్రాబ్లం అంతా మీ పల్స్ రేటు, బీపీ ఎట్లుంది, ఇవే ఇంపార్టెంట్.
ఓకే.
డెంగ్యూలో ప్రాబ్లమ్స్ ప్లేట్లెట్స్ తగ్గడం వల్ల రాదు, BP down అవ్వడం వల్ల, మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ పోవడం వల్ల వస్తుంది.
Okay.
ఇవన్నీ ఎప్పుడు జరుగుతుందంటే మీరు ఫీవర్ తగ్గిపోయినాక, తగ్గిపోయింది నాకు సుస్తుంది అనుకొని ఇంట్లో కూర్చుంటారు, ఏమీ తినరు. ఆ టైంలో ప్లాస్మా లీకేజ్ జరుగుతుంది. అంటే రక్తనాళాల్లో ఉండే వాటర్ అంతా లీక్ అయ్యి పొట్టలో, ఊపిరితిత్తుల చుట్టూరా అట్లా చేరుతుంది.
వాటర్ చేరుకో.
సో మీరు ఏమి తీసుకోకుండా ప్లాస్మా లీకేజ్ జరిగినప్పుడు బీపీ డౌన్ అవుతుంది.
ఓకే.
ఆ బీపీ డౌన్ అవ్వడం వల్ల మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్లోకి వెళ్తారు.
ఓకే.
డెంగ్యూలో ట్రీట్మెంట్ చాలా సింపుల్, ఏం యాంటీబయాటిక్స్ వాడాల్సిన పని లేదు, అన్లెస్ సెకండరీ ఇన్ఫెక్షన్స్ ఉంటే తప్ప.
Okay. Okay.
So only పారాసి మీరు అడ్మిట్ చేసినా కూడా ఒక పారాసిటమాలు, వామిటింగ్ కాకుండా ఒక ఇంజెక్షను, ఫోర్ అవర్స్కో ఫైవ్ అవర్స్కో ఫ్లూయిడ్స్ ఒకటి.
ఓకే.
ఇంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరము లేదు, ఇంతకంటే ట్రీట్మెంట్ కూడా లేదు.
ఓకే.
మీకు బీపీ డౌన్ ఉంటే బీపీ పెంచేదానికి మందులు ఉంటాయి, అంతే, ఇంకంతకంటే ఏం లేదు.
ఓకే.
యాంటీబయాటిక్స్ అంతా మీకు ఒకవేళ ఏమైనా వేరే ఇన్ఫెక్షన్, సెకండ్ ఒక్కోసారి డెంగ్యూ రికవర్ అయ్యేటప్పుడు లంగ్స్లో ఇన్ఫెక్షన్ వస్తుంది, అలాంటి కండిషన్ ఉంటే మాత్రమే మనం కంపల్సరీ యాంటీబయాటిక్స్ వాడతాం. లేకపోతే డెంగ్యూలో ఫీవర్ తగ్గే స్టేజ్ వచ్చి ఫుడ్ ఎవరైతే తిన్నారో, సో బేసిక్గా ఫీవర్కి ఒకటే కాన్సెప్ట్, ఎవరైతే మూడు పూట్ల ఆహారం తింటా ఉన్నారో మీకు ఎన్ని రోజులు జ్వరం వచ్చినా కూడా ఓపీ బేస్లో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ ఫుడ్ తిననీయటువంటి జ్వరం అయితే ఖచ్చితంగా అడ్మిట్ కావాలి.
ఓకే.
సో ఎవరైతే ఫుడ్ తింటానో వాళ్ళు ఇంట్లో ట్రీట్మెంట్, ఫుడ్ తినకుండా ఉంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్.
ఓకే. ఓకే.
వాంతులు అవుతా ఉన్నాయి ఖచ్చితంగా అడ్మిట్ కావాలి, అట్లీస్ట్ ఫుడ్ తినగలిగేంత వరకు. ఆ తర్వాత మళ్ళీ ఇంటికాడ ఇంజక్షన్లు వేసుకోవచ్చు.
ఓకే. డాక్టర్ గారు, చివరిగా జనరల్గా జ్వరం వచ్చే టైంలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
ఎటువంటి జ్వరానికి ఎటువంటి ఫుడ్ రెస్ట్రిక్షన్స్ లేవు అలోపతిలో. మీకు ఏమి తినాలనిపిస్తే అది తినొచ్చు.
ఓకే. ఓకే.
ఒక మోషన్స్ వామిటింగ్స్ అయ్యేటప్పుడు మాత్రమే సాలిడ్ ఫుడ్ తీసుకోకూడదు, వీలైనంత వరకు కొద్ది కొద్దిగా లిక్విడ్స్ తీసుకోవాలి.
ఓకే.
మిగతా ఏ జ్వరానికి కానీ ఎటువంటి రెస్ట్రిక్షను నిజంగా లేదు. మీకు ఫుడ్ చేశారు ఇంట్లో, మీకు ఏది సైజే తగ్గించినంత వరకు తినచ్చు.
అవును సార్, తినొచ్చు. ఓకే.
ఫుడ్ తినకుండా ఉండి వాంతులు అవుతా ఉన్నాయి, చాలా సుస్తుంది అంటే అడ్మిట్ కావాలి, లేకపోతే ఇంటికాడే ట్రీట్మెంట్ అవుతుంది.
ఓకే. Okay. Thank you doctor గారు, మా ప్రేక్షకుల కోసం మంచి సమాచారం అందించారు. యాక్చువల్గా వేలు లక్షలు నష్టపోతున్నారు చూస్తూ ఉంటాం. ఈ వీడియో చూసిన కొంతమంది అయినా మనం మారుతారని ఆశిద్దాం. Thank you, thank you so much అండి.
Thank you.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన సూచనలు సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఎన్ఎస్ఎన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.